భారత స్వాతంత్ర సమరయోధుడు, బహుభాషా కోవిదుడు, దేశ విద్యారంగ పురోభివృద్ధికి కృషి చేసిన మౌలానా అబుల్ కలాం ఆజాద్ స్ఫూర్తితో ముందుకు వెళ్లాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి పిలుపునిచ్చారు. ఆయన విద్యాభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని అన్నారు. భారతదేశ మొదటి విద్యాశాఖ మంత్రి, మైనారిటీల అభివృద్ధికి ఎంతో కృషి చేసిన మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి మరియు జాతీయ విద్యా దినోత్సవాన్ని పురస్కరించుకుని మంగళవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి వేడుకలకు ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మౌలానా అబుల్ కలాం ఆజాద్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ భారతదేశ మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా పనిచేసిన మౌలానా అబుల్ కలాం ఆజాద్ దేశ విద్యాభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని, ఆయన సమయంలోనే ఐఐటి వంటి అత్యున్నత విద్యా సంస్థలను స్థాపించడం జరిగిందని తెలిపారు. అంతేగాక ఆయన భారతరత్న గ్రహీత అని, సకల భాషా కోవిదుడని, Arabic, English, Urdu, Hindi, Persia, Bengali వంటి భాషలలో మంచి ప్రావీణ్యం సంపాదించారని తెలిపారు. అందరితో సౌమ్యంగా మాట్లాడుతూ మృదు స్వభావిగా పేరు పొందారని, మైనారిటీల సంక్షేమానికి ఎంతో కృషి చేశారని చెప్పారు. వారి ఆశయాలకు అనుగుణంగా వారి స్ఫూర్తితో జిల్లాలో విద్యాభివృద్ధికి కృషి చేయాలని ఆమె పిలుపునిచ్చారు. రెవెన్యూ అదనపు collector J Srinivas, incharge D R O Y Ashok Reddy, జిల్లా మైనారిటీ సంక్షేమ శాఖ అధికారి విజయేందర్ రెడ్డి, డీఈఓ భిక్షపతి, కలెక్టర్ కార్యాలయ ఏవో మోతిలాల్, మైనారిటీ పెద్దలు doctor M A Khan, Syed Hasan, M D Saleem, M A Rafi, Umar Sharif, Syed Jafar, Baba Ziauddin, Masiuddin Ahmed Khaleem తదితరులు పాల్గొన్నారు.